ఈ వారం వివిధ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే అంతకన్నా ముందుగా ఈ వారం రాబోతున్నటువంటి పండుగలు ఏంటో చూద్దాం. ఈ వారం december 16వ తేదీ ఇంకా నవమి తిథి కలిగినటువంటి మార్గశిర మాసంలోని ఈ రోజును ధనుస్సు సంక్రాంతిగా చెప్తారు. అలాగే ఈ రోజు నుంచి కూడా సూర్యుడు వృశ్చిక రాశి నుంచి ధనుస్సు రాశిలోకి సంచారం ప్రారంభిస్తాడు. అందుకే ఇప్పుడు రాబోయే సంక్రాంతిని ధనుస్సు సంక్రాంతిగా ఈ రోజును చెప్తారు. అలాగే నవమి తిథి కలిగినటువంటి ఈ రోజున త్రిరాత్ర వ్రతం కానీ ఇంకా త్రివిక్రమ వ్రతం కానీ చేయటానికి అనుకూలమైన రోజు. december 18వ తేదీ రోజు మంగళవారం రోజున దశమి తిథి కలిగి ఉన్నటువంటి ఈ రోజున పదార్థ వ్రతం ఇంకా ధర్మ వ్రతం చేయడానికి అనుకూలమైన రోజు. అత్యంత ముఖ్యమైనటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినం అనేది december 19వ తేదీ రోజు బుధవారం రోజున రాబోతుంది. దీనిని మోక్షక ఏకాదశి, సౌఖ్యద ఏకాదశి ఇంకా మార్గశిర శుద్ధ ఏకాదశి అని కూడా చెప్తారు. ముఖ్యంగా ఈ రోజున కనుక మనం ఉపవాసం ఉన్నట్లయితే అది సంవత్సరంలో వచ్చేటువంటి ప్రతి ఏకాదశి తిథి కలిగినటువంటి అంటే 24 ఏకాదశి తిథులు కలిగినటువంటి ప్రతిరోజు కూడా మనము ఉపవాసం ఉన్నదాంతో సమానం. అలాగే ఈ రోజున మనము విష్ణుమూర్తిని పూజ ఇంకా విష్ణుమూర్తికి దీపారాధన చేసినట్లయితే సంవత్సరంలోని ప్రతి ఏకాదశి రోజు చేసిన దానితో సమానమవుతుంది. december 20వ తేదీ రోజు అంటే గురువారం రోజున త్రయోదశి తిథి కలిగి ఉన్నటువంటి ఈ రోజుని ముఖ్యంగా హనుమద్వ్రతం చేయడానికి అనుకూలమైన రోజు. మనకు నరపీడ ఇంకా మరేదైనా భయం, నరదృష్టి ఇలాంటివి ఉన్నట్లయితే వాటి నివారణార్థం ఈ రోజున హనుమద్వ్రత వ్రతం చేయడానికి అనుకూలమైన రోజు. ఆ మరుసటి రోజు అంటే december 21వ తేదీ శుక్రవారం రోజున చతుర్దశి తిథి కలిగి ఉన్నటువంటి మార్గశిర శుద్ధ చతుర్దశి అయినటువంటి ఈ రోజున చంద్ర పూజకు అనుకూలమైన రోజు. ముఖ్యంగా మనము చంద్రగ్రహాన్ని పూజించడానికి ఇది సరియైన ముహూర్తంగా కూడా చెప్పవచ్చు. ఈ నెలలో వచ్చేటువంటి december 28వ తేదీ రోజు ఇంకా ఆ రోజున పౌర్ణమి తిథి కూడా కలిగి ఉంది. ఇలాంటి మార్గశిర మాసంలోని పౌర్ణమి తిథి కలిగి ఉన్నటువంటి ఈ రోజునే శ్రీ దత్తాత్రేయుడు అవతరించిన రోజుగా చెప్తారు. ఇంకా ఈ రోజున దత్త చరిత్ర పారాయణం చేయడం మనకు ఎన్నో పున్నామ నరకాల నుంచి బయటపడేస్తుంది. అలాగే దీనినే కోరల పున్నమి, నరక పూర్ణమి అని కూడా చెప్తారు. ఈ పౌర్ణమి నాటి నుంచి అగ్ని పురాణం దానం చేసినట్లయితే మనకు మంచి జరుగుతుంది అంటారు. అగ్ని పురాణం దానం చేసిన వారికి ప్రతి విషయంలో కూడా మంచి జరుగుతుంది, ప్రతి దాంట్లో కూడా విజయం లభిస్తుంది. ఈ వారం mithuna rasi వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం mithuna rasi వారు ఎక్కువగా కూడా వారి ఆదాయ మార్గాలను పెంచుకోవడం కోసం ఎక్కువగా దృష్టి పెడతారు. అలాగే ఇంతకు ముందు కన్నా కూడా ఎక్కువగా కష్టపడతారు, చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఇంకా ప్రతి సందర్భాన్ని కూడా చాలా తెలివిగా హ్యాండిల్ చేస్తారు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఇంతకు ముందులాగా అస్సలు దుబారా ఖర్చులు చేయరు. ఎన్నో దుబారా ఖర్చుల నుంచి ఈ వారం మీరు బయటపడతారు.
ఈ వారం మీరు ఏ ఖర్చు చేయవలసి వచ్చినా కానీ దానికి సంబంధించి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. వీలైతే ఆ ఖర్చును వాయిదా వేయడానికే ప్రయత్నిస్తారు తప్ప ఈ వారం మీరు ఖర్చు చేయడానికి అస్సలు సుముఖంగా ఉండరు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఈ వారం మీరు చాలా పిసినారితనంగా కూడా ఎదుటివారికి కనిపించే విధంగా వ్యవహరిస్తారు. అయితే అది మీ మంచి కోసమే కూడా. ముఖ్యంగా అలా ఉండడం కూడా మంచిదే. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు ఎన్నో దుబారా ఖర్చులను చేస్తూ వచ్చారు కాబట్టి. మీ కుటుంబ వ్యవహారాల పరంగా కూడా ఈ వారం మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మీ ఇంటికి సంబంధించి చిన్న చిన్న ఖర్చులను మాత్రం చేస్తారు. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలను చేయడం కోసం ప్రణాళికను చేసుకుంటారు. మీ దగ్గరి బంధువుల నుంచి ఆహ్వానాలను అందుకుంటారు. ఇంకా ఎప్పటి నుంచో ముఖ్యంగా మీ తోబుట్టువులతో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ప్రతి ఒక్కరి పట్ల కూడా మీరు చాలా ప్రేమపూర్వకంగా ఉంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యాపార పరంగా నిదానమైనటువంటి ఎదుగుదలను మీరు చూడబోతున్నారు. అయితే ఈ ఎదుగుదల అనేది మీకు స్థిరత్వంగా ఉండబోతుంది. ముఖ్యంగా నిదానంగా ఎదిగినప్పటికీ కూడా అదే మీకు భవిష్యత్తులో ఎంతో ఉపయోగకరంగా ఇంకా మీ స్థాయిని పెంచే విధంగా ఉంటుంది. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. మీ ఉద్యోగపరంగా చిన్న చిన్న ఇబ్బందులను మాత్రం ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా మీ ఉద్యోగానికి సంబంధించి మీరు ఎంత పూర్తి ఎఫర్ట్తో పనిచేసినా కానీ చిన్న చిన్న అడ్డంకులు మాత్రం రాబోతున్నాయి. అయితే వాటికి సంబంధించి మీరు అప్రమత్తంగా ఉంటే మాత్రం వాటి నుంచి మీరు బయటపడవచ్చు. అలాగే మీ అనుభవం కారణంగా కూడా చాలా సమస్యల నుంచి ఈ వారం మీరు బయటపడబోతున్నారు. అయితే మీ పై స్థాయి వారితో మాత్రం ఏ విషయంలో అస్సలు విభేదించకూడదు. ఆర్థిక వ్యవహారాల పరంగా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. కానీ పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఈరోజు మీరు ఈ వారం మీరు చేయడం మాత్రం అదో సాహసోపేతమే అవుతుంది. ముఖ్యంగా మీకు సందేహంగా ఉన్నటువంటి ఎలాంటి ఆర్థిక వ్యవహారాన్ని అయినా సరే ఈ వారం మీరు చేయకపోవడమే మంచిది. ఆరోగ్యపరంగా చాలా బలంగా ఉంటారు. ఇంకా మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఈ వారం మీరు చేసేటువంటి ప్రయాణాలు అనుకూలిస్తాయి. ముఖ్యంగా శుభకార్యాల కోసం ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. అయితే దూర ప్రయాణాలు చేసే అవసరం మాత్రం రాకపోవచ్చు. ఇంకా ఈ వారం మీకు వీలున్న ప్రతిసారి ఇంకా ముక్కోటి ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలను పఠించండి. అలాగే ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాస దీక్ష చేయండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.